అందరికీ నమస్కారం. మాదిరెడ్డి సులోచన గారు రాసిన మరో ప్రేమ కథ చదువుతున్నది దేవి. 11వ ఎపిసోడ్. చూడగానే తప్పకుండా లైక్ చేయండి. శివాని వంట చేస్తోంది. ఆమెకు ఆబు ఎందుకు మారిపోతున్నాడో అర్థం కావడం లేదు. అతనికి బాధ కలిగే విషయం ఏముంది? పొద్దుట టీ తాగమంటే నేలకేసి కొట్టి వెళ్ళిపోయాడు. ఒక ఇంట్లో కాపురం పెట్టాక సరసుకు పూర్తిగా రాజసం ఎక్కువైంది. పిల్లాడి సేవలోనే గడిపేది. వాడు లేచి నడవక పూర్వమే మరో కుర్రాడు పుట్టాడు. ఆమె అక్కసంతా తీర్చుకుంటోంది. ఈ గుడ్డలు ఇలా తగలేయడమే అసలు షోకు చేసుకుని మగవారిని వల్లో వేసుకునే వారికి పొందికలు పనులు వస్తాయా అనేది ఓరగా శివాని వంక చూస్తూ. శివాని నవ్వుకుంది. అక్కడ నాకు ఊపిరి ఆడనట్టు చేస్తారు, నువ్వు రాకూడదు. ఆబు మార్కెట్కి వెళ్తే పిలిచేవాడు. నీతో నరకంలోకి రమ్మన్నా వస్తాను అని అతని వెంట వెళ్ళేది శివాని. శివాని ఆబుకు అసిస్టెంట్ అయింది. శివాని ఇంట్లో పని మనిషి, వంట మనిషి అయింది. ఇద్దరూ సాధించడానికి సాధనమైంది. తమకు కావాల్సిందంతా వచ్చింది. శివాని అవసరం ఏంటో కనిపించలేదు సరసుకు. తన భర్తను తనవాడిగానే ఉంచుకోవాలి. రెండోసారి కూడా గర్వంగా భర్తకు కొడుకును అందించింది. ఇంటికొచ్చాక శివాని పనిలో ఉంది. ఆబు గర్వంగా ఇద్దరు కొడుకులను చూసుకుంటున్నాడు. బావా, మన రహీం చెప్పిన మాట విన్నావా? ఏంటి? ఎందరో అందమైన వారు శివాని ఉందా అంటూ అడిగిపోతున్నారట. ఛా ఊరుకో, తను అలాంటిది కాదు. ఆబు కసురుకున్నాడు కొడుకును ముద్దు పెట్టుకుంటూ. ఒకసారి ఇల్లు విడిచి వచ్చిన దానికి నీతి నియమాలంటూ ఉంటాయనుకోవడం నీ పిచ్చి, సరసు పదునుగా అన్నది. ఆమె హైదరాబాద్ వచ్చి చాలా విషయాలు నేర్చుకుంది. ఆబు బయటకొచ్చి రహీంను అడిగాడు. అతను ఎవరో శివానీ కోసం వచ్చాడని చెప్పాడు. ఆ విషయం శివానీతో చెబుదామని పెరటి వైపు వెళ్ళాడు. చాలా మర్యాదగా మాట్లాడిండు కామేశ్వరమ్మ. నాకు పని తొందర, ఎందుకొచ్చావు? ఎవరని అడగలేకపోయాను. బావే అయి ఉంటాడు అన్నది శివాని. ఆబు హృదయం బగ్గుమంది. బావే అని ఎంత మైమరిచిపోతోంది. తన దగ్గర ఉన్నప్పటి కబుర్లన్నీ నీటి మీద రాతలేనా? ఆబు, ఈ ప్రపంచంలో అన్నిటికన్నా తీయనిది నీ ప్రేమ. ఆబు, ఈ ప్రపంచంలో అన్నీ సత్యాలే, నువ్వొకటే నిత్యం. ఆబు, నీకోసం డబ్బేంటి, నా ప్రాణాలు అడుగు, ఇచ్చేస్తాను అనేది శివాని. అతను 5 నిమిషాలు ఆరాటంగా అటు ఇటు పచారులు చేశాడు. శివా, ఏంటాబు, ఏమైంది? ఉలిక్కిపడి లేచింది. ఏమిటి నాటకం?
ఆ నాటకమా? ఏ నాటకం? ఎవరు ప్రదర్శించారు? చాలు నీ నటన. ఎవరతను రోజూ నీకోసం తిరిగిపోతున్నాడు? నాకెలా తెలుస్తుంది? నేను ఇప్పుడే యాదమ్మ రహీం చెప్తే విన్నాను అన్నది. ఆబు ఎర్రబడిన కళ్ళు చూసి భయంతో వెనక్కు తగ్గింది. మళ్ళీ ఎవడైనా నీకోసం వచ్చాడో ప్రాణం తీస్తాను. పళ్ళు బిగబట్టుకొని వెళ్ళిపోయాడు. శివాని నిశ్చేష్టురాలైనట్టు చాలాసేపు కూర్చుంది. అతడు వెళ్ళిపోయాడు. మధ్యాహ్నము అతను శివాని వంక చూడకనే భోజనానికి కూర్చున్నాడు. ఆబు, కోపం వచ్చిందా? నాకేం తెలీదు, నా మాట నమ్ము. దీనంగా అలాగే శివానిని చూడగానే ఆబు హృదయం కదిలిపోయింది. అతడిలోని మానవుడు మేల్కొన్నాడు. శివ, నన్నే నువ్వు మన్నించాలి. ఆమెను దగ్గరగా తీసుకున్నాడు. అతడి పరిష్వంగంలో సర్వం మర్చిపోయింది శివాని. పద ఆబు, భోజనం చేద్దుగానే. అతను వెళ్ళి కూర్చున్నాడు. అవతల గదిలో కూర్చున్న సరసు పళ్ళు నూరుకుంది. మర్నాడు శివాని పనిలో ఉంది. ఆబు కొడుకు సర్దార్ ఎప్పుడు బయటికి వెళ్ళాడో తెలియదు. రోడ్డు మీదకి వెళ్ళాడు. రిక్షా కిందకి వచ్చేవాడే క్షణంలో తప్పిపోయింది. రహీం వెళ్ళి ఎత్తుకొని వచ్చాడు. కొడుకును గుండెలకు అదుముకుని వచ్చాడు ఆబు. ఇంట్లో వాళ్ళంతా ఎక్కడ చచ్చారు? పిల్లాన్ని చంపేవారు. కోపంగా వచ్చాడు ఆబు. ఈ చంటోడితో నాకు అసలు వెసులుబాటు కాదు. ఆవిడేమో ఎప్పుడు నా పిల్లలు చనిపోతారా, ఎప్పుడు తూర్పుకు తిరిగి దండం పెడదామా అని చూస్తోంది. సరసు తన కొడుకును ఎత్తుకొని గుండెలకు హత్తుకుంది. కొడుకును రక్తం మడుగులో ఊహించలేకపోయాడు. కోపంగా వెళ్ళి శివానీని వంగదీసి నాలుగు గుద్దులు గుద్దాడు. రొప్పుతూ నిలబడిపోయాడు. కొంపలో ఇంతమంది తినటానికైనా ఎందుకు? నా పిల్లల మీద కసి ఎందుకు నీకు? ఆబు ఆశ్చర్యంగా చూసింది శివాని. ఖబర్దార్, మళ్ళీ ఆబు అని పిలిస్తే నేనే నీ నౌకరుగాడిని గాను, మర్యాదగా పిలు. అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. అతను కొట్టుకు వచ్చి కూర్చున్నాక అతని ఆవేశం చల్లారింది. తనేం చేశాడు? ఏం చేశాడు? తనకు అన్నం పెట్టిన అన్నపూర్ణను, దేవతను కొట్టాడు. అతను ఇంటికి రావడానికి సిగ్గుపడ్డాడు. రాత్రి 10 దాటాక ఇల్లు చేరి మరింత కదిలిపోయాడు. సరసు హాయిగా భోంచేసి నిద్రపోతోంది. శివాని మేల్కొని కూర్చుంది. కోపం ఉంటే కొట్టండి, తిట్టండి, అన్నం మానేయొద్దు. శివాని అతని వెనకే వచ్చి చొక్కా అందుకుని కొయ్యకు తగిలించింది. అతను కదిలిపోయాడు. కొట్టండి, తిట్టండి పిలుపు కొత్తగా గమ్మత్తుగా ఉంది. తన కోపం, అభిమానం అన్నీ వదులుకుంది. అతను స్నానం చేసి వచ్చాడు. అతడికి వేడివేడి అన్నం వడ్డించింది. తను చల్లటి అన్నం పెట్టుకుంది. అదే మీరు తినలేదని నేను తినలేదు ఉదయం అన్నది. అతను కరిగిపోయాడు. భోజనాలు ముగించి రాగానే అతను ఆమెను దగ్గరగా లాక్కుని చాలా బాధపడ్డాడు. శివ, నాకేమైందో నాకే తెలీదు. పశువునైపోయాను. నిన్ను కొట్టాను. నన్ను ఆ దేవుడు కూడా క్షమించడు. అతని కంఠం పూడుకుపోయింది. వద్దండి, ఆ మాట అనొద్దు. అనురాగం హద్దులు దాటిన చోటే అధికారం చూపుతారు.
నేను మీ దాన్ని కొట్టే అధికారం మీకుంది. అతని చెంపలు నిమరింది. అదొక్కరోజే కాదు, నెలలో దాదాపు 5 సార్లైనా ఆబు కొడతాడు. రాత్రి బాధపడతాడు. శివాని కరిగిపోతుంది. అతడినే ఓదారుస్తుంది. ఇది మామూలు అయిపోయింది. తన అధికారానికి బలి అవుతూ అలమటించిపోతుంటే ఒక రకమైన ఆనందం కలుగుతోంది. తన ఎంత కొట్టినా శివాని దుఃఖించదు. దాంతో ఆబు మరీ రాక్షసుడు అవుతున్నాడు. బూతులు కూడా తిడతాడు. విన్నవారికే రోషం వస్తుంది. అందం చందం అన్నీ ఉన్నాయి. ఆడి దగ్గర ఆ తన్నులు తింటూ తిట్లు భరిస్తూ ఉండకపోతేనే అనుకునేవారి మాటలు శివాని విన్నది. వీరికి ప్రేమకు అర్థం తెలియదు. తను ఆబుని ప్రేమించింది. ప్రేమ ఉన్నచోట అభిమానం, ఆవేశం పనికిరావని తెలియదు కాబోలు అని అనుకుంది. సరస్సుకి కూడా ఆశ్చర్యంగానే ఉంది. భర్త అవమానాలు భరించలేక శివాని వెళ్ళిపోతుంది, తనకు ఆమె పీడ విరగడవుతుంది అని భావించింది. కానీ అది అసంభవమని తెలిసిపోయాక తను కూడా ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం ప్రారంభించింది. శివాని జవాబు చెప్పేది కాదు. ఎప్పుడైనా తలెత్తి చూసేది. ఇది కాఫీయా కషాయమా? ఏం చేయడం వచ్చు? అందచందాలు ఎరగా పెట్టి బ్రతికే వారికి పనులు వస్తాయా? అవును, ఈ పిల్లలను అస్తమాను నా దగ్గర వదలకపోతే కాసేపు తీసుకోరాదు అని అరిచేది. శివాని పిల్లల్ని ఆడిస్తూ ఏవో పిట్ట కబుర్లు చెప్తూ నవ్వించేది. దీని అందం షోకు పాడుగాను పసిపిల్లల దగ్గర నుంచి పడుచు వారి వరకు సమ్మోహితులవుతారు అనుకునేది కసిగా. ఆమె నవ్వు చూస్తే సరసు హృదయం బగ్గుమనేది. గొడ్రాలవి, పిల్లల విషయం నీకేం తెలుసు, ఇలా రండిరా అని లాక్కునేది. మగవాడు వచ్చి తెస్తే గాని కూరలు కాయలు గతిలేదు. కూర్చుని తినకపోతే అలా వెళ్ళి రాకూడదు ఈసడించేది. సరసుకు మండిపోతోంది. రెండో అబ్బాయి పుట్టాక గ్యాస్ నిండి కడుపు ముందు ఉబ్బినట్టుగా అయి ఎత్తుగా తయారైంది. పనులు తిరగడం శివానిని మరీ చాకులాగా తయారు చేశాయి. ఆ రోజు ఆబు ధుమధుమలాడుతూ వచ్చాడు ఇంటికి. కళ్ళతోనే తప్ప నోటితో ప్రశ్నలు అడక్క చాలా రోజులైంది శివానీకి. రహీం లేడు? ఈరోజు 10 రూపాయలు లెక్క తప్పు చెప్పాడు. ఆ ఎదురింట్లో ఉండే డాక్టర్ గారు వారానికి ఒకసారి పళ్ళు కొంటారు. ఆయనకు డబ్బు ఇంటికి వచ్చి తీసుకుంటానని చెప్పాట. ఎందుకలా చేశాడో అడగలేదా? సరసు అడిగింది. అడిగాను, అన్నీ కుంటి సాకులు. అందుకే అన్నారు మంటికైనా ఇంటోడు ఉండాలని. ఈ కుర్రవెదవలు బడికి వెళ్తే నేను వచ్చి కొట్లో కూర్చునేదాన్ని అన్నది సరసు. నీ ముఖం, నువ్వేం చేస్తావు అక్కడ? చొక్కా ఇవ్వమంటే అరగంట దేవులు ఆడతావు అన్నాడు. శివాని పీట వాల్చి వడ్డించింది. అతను కూర్చోగానే సరసు తను వచ్చి కూర్చుంది. శివాని ఆమెకు కూడా వడ్డించింది. అతను ఆబు ముద్ద కలిపి ఎత్తాడు.
గుమ్మంలో నిలబడిన శివాని కనిపించింది. అతని ముందు గతించిన దృశ్యాలు ప్రత్యక్షమయ్యాయి. అందమైన భోజనాల బల్ల ముందు శివాని, సిద్ధలింగయ్య కూర్చొని భోంచేస్తూ ఉండేవారు. వెండి పాత్రలే ఉన్నాయి. వరదమ్మ వడ్డిస్తోంది. వరదమ్మ పాయసం ఆబికి పెట్టు అన్నది. అక్కడే నిల్చుని వసూలైన డబ్బుల లెక్కలు చెప్తున్న ఆబుని చూసి. ఆనాటి సర్వమంగళ స్వరూపిణి శివాని ఈనాడు అతడి కళ్ళ నీళ్ల పర్యంతరం అయింది. ఆనాడు ఒక పాయసమే పెట్టింది. ఈనాడు తినే ప్రతి ముద్ద ఆమెదే. ముద్ద పట్టుకొని దిగులుగా చూస్తారే సరసు హెచ్చరించింది. శివ నువ్వురా అన్నాడు. పొంగిపోయిన శివాని కంచం తెచ్చుకొని అతని పక్కన కూర్చుంది. కూర భార్యాభర్తలకే సరిపోయినట్టుంది. అక్కడేం లేదు. చారు పోసుకుంది. తన కంచంలో కూరంతా తీసి ఆమె కంచంలో వేశాడు ఆబు. శివాని ఆనందంగా ఆరాధనా పూర్వకంగా అతని వంక చూసింది. సరసు కోపంగా లేచిపోవడం, అనవసరంగా పిల్లాన్ని లేపి దెబ్బలు కొట్టడం వారు గమనించనే లేదు. పిల్లవాడు రాగాలు తీస్తుంటే ఉలిక్కిపడి స్పృహలోకి వచ్చారు. శంకర్ను చూసి ఆశ్చర్యపోయాడు శ్రీకృష్ణ. నలుగురు పిల్లలను కూర్చుండబెట్టుకొని విమానం కథ చెప్తున్నాడు. ఆసక్తిగా వింటున్నారు పిల్లలు. ఓ బావగారా, రండి రండి అన్నాడు. తన ఒడిలో ఉన్న శంకర్ కొడుకుని కిందకి దింపుతూ. పిల్లలు తండ్రిని చూసి భయం భయంగా దూరంగా నిలబడిపోయారు. ఆ ఒక్క సంఘటన చాలు శంకర్ విషయం అర్థం చేసుకోవడానికి. కొందరు పిల్లలంటే నిరసన. వారిని లాలిస్తే తమ మగతనానికి భంగం అనుకుంటారు. ఆ కోవకు చెందినవాడే శంకర్. నాన్న, కథ పూర్తిగా చెప్పు. శ్రీకృష్ణ కూతురు మారాం చేసింది. మామయ్య వచ్చాడు. మంచినీళ్ళు కాఫీ తెమ్మని అమ్మతో చెప్పు. మా అమ్మ వెళ్తుంది, మంచి పిల్ల అన్నాడు. పాప నవ్వి వెళ్ళిపోయింది. మామయ్య నేను చెప్తాను మిట్టు అడిగాడు. నువ్వు జగ్గు వెళ్ళి శివాలయం దగ్గరున్న అమ్మమ్మను పిలుచుకురండి అన్నాడు. మరి నేను? కిట్టుగాడు అడిగాడు. నువ్వు వెళ్ళు. పిల్లలు వెళ్ళిపోయారు. శ్రీకృష్ణ హృదయం గిలగిలలాడింది. తండ్రిని చూడగానే దగ్గరికైనా వెళ్ళలేదు పిల్లలు. అది పిల్లలు తప్ప కాదు. తను అరగంట ఆలస్యంగా ఇంటికొస్తే పోయిన పెన్నిది దొరికినట్టుగా ప్రవర్తిస్తారు. మీ చెల్లెల్ని ఇంట్లో పెట్టుకుని ఏం చేసుకుందామని కొరకరా చూస్తూ అడిగాడు శంకర్. అది ఇక్కడెందుకుంది? ఉద్యోగం చేసుకుంటోంది. నీ అండ చూసుకునే కాదు. మగాడంటే లక్ష్యం లేకుండా ప్రవర్తిస్తోంది. దానికి నువ్వు బుద్ధి చెప్పేది పోయి తందానా అంటే తానా అంటావా? శంకర్, బుద్ధి లేక ఎవరు ప్రవర్తించినా బుద్ధి చెప్పవలసిన బాధ్యత నాకున్నది. నా చెల్లెలు బుద్ధి తక్కువ పనేమిటో సెలవిస్తావా?
శంకర్ జవాబు చెప్పలేనట్టు చూశాడు. శివానికి బంధువు కావడమే జగతి తప్ప? తప్పని ఎవరన్నారు? వాళ్లతో మాట్లాడవద్దు అన్నాను. అంత మాత్రానికే సంసారం వదులుకునే అవివేకి కాదు నా చెల్లెలు. పోనీ ఒక విషయం చెప్తావా? నీ స్నేహితులంతా మచ్చలేని వారా? పొరపాట్లు చెయ్యని వారా? నా స్నేహితులు మీ మరదలు ఒకటేనా? ఎందుకు కాదు? చూడు శంకర్, నువ్వు మాట్లాడినట్టు మా అమ్మ మీ అమ్మ మాట్లాడితే ఆశ్చర్యపోనక్కర్లేదు. మనం ఈ తరం వారం. ఈ తరం వారైతే నీతి ఉండక్కర్లేదా? నీతి నిర్వచనం ఏమిటి? శంకర్ జవాబు చెప్పలేకపోయాడు. శివానీతో తిరిగినంత మాత్రాన చెడిపోతుంది అని అనుకోవడం పొరపాటు. మరొక విషయం, నువ్వు రాగానే నీ పిల్లలు ప్రవర్తించిన తీరు చూస్తే నువ్వు కుటుంబం పట్ల నీ బాధ్యత ఎంతగా నిర్వర్తిస్తున్నావో తెలుస్తోంది అన్నాడు పచారులు చేస్తూ. శంకర్ ముఖం నల్లగా మాడిపోయింది. ఒకనాడు స్వార్థంతోనూ తోటి మానవుడి పట్ల సానుభూతి లేక స్త్రీ పట్ల చిన్న చూపుతో అన్యాయంగా ప్రవర్తించేవాడు మానవుడు. నువ్వు ఉపాధ్యాయుడివి, ఆ మాత్రం అర్థం చేసుకోకపోతే ఎలా? సుశీల నవ్వుతూ కాఫీ మంచినీళ్లతో వచ్చింది. ఉపన్యాసం దంచి నోరు ఎండిపోయింది కానీ కాఫీ తాగండి. సుశీల చిరునవ్వుతో భర్తకు శంకర్కు కాఫీలు ఇచ్చింది. తీసుకోండి అన్నయ్య గారు. శంకర్ చిత్రంగా చూశాడు. ఒక పల్లెటూరి భర్త భార్యకు అంత స్వేచ్ఛ, మరో మగాడి ముందు నవ్వే చనువు ఇచ్చాడంటే నమ్మలేకుండా ఉన్నాడు. మౌనంగా ఇద్దరు కాఫీ పూర్తి చేశారు. పార్వతమ్మ పిల్లలు బిలబిలమంటూ వచ్చారు. కథ పూర్తి చేయని శ్రీకృష్ణ ఒడిలా భుజం మీద ఎక్కి గోల ప్రారంభించారు. విసుక్కోకుండా వారికి కథ అంతా చెప్పాడు. సుశీ, వీళ్ళకన్నం పెట్టు. పిల్లలు వెళ్ళిపోయారు. పార్వతమ్మ ఏదో అడగబోయింది. శ్రీకృష్ణ కళ్ళతోనే వారించాడు. అదంతా చూస్తేనే ఓ సినిమాలా అనిపించింది. పిల్లలు తమ మధ్య ఉన్న భేదాభిప్రాయాలు ఉండరాదని మామూలుగా మాట్లాడుకున్నారు. అరగంట తర్వాత సుశీల భోజనాన్ని పిలిచింది. ఒకే పంక్తిన పార్వతమ్మ సుశీలలు కూర్చోవడం మరీ ఆశ్చర్యపరిచింది. ఉదయం తనతో పాటు జగదాంబ కూర్చుంటే అతడికి ఇబ్బందిగా ఉండేది. తన అన్నదమ్ములు వచ్చినా లోపలి గదిలోనే జగతిని ఉండమనేవాడు. పరదా తీసి ఉండగా ఎవరైనా వస్తే పరదా దించేసేవాడు. సంతోష సమయంలోనైనా తన భార్య ముద్దుగా పేరు పెట్టి పిలిస్తే కుంప ములిగినట్టు విసుక్కునేవాడు. ఎందుకు ఎందుకు తను సంకుచితంగా ఆలోచిస్తున్నాడు? లేక శ్రీకృష్ణ కుటుంబమే బరితెగించిందా? మౌనంగా భోజనాలు చేశారు. పిల్లలకు పార్వతమ్మకు పక్కలు వేసింది సుశీల. ఆమె వెళ్ళి పడుకుంది. శంకర్తో ఒక అరగంట మాట్లాడి బయట తలుపులు చూసుకుని శ్రీకృష్ణ గేట్ వేసి వచ్చి పడుకోవడానికి వెళ్ళాడు. తను అంత ఉదారంగా చేస్తాడా? అంతా జగతే చేయాలి. పాలవాడు వచ్చినా తను మేలుకున్నా జగతే లేవాలి. తన చర్యలకు తానే కుచించుకుపోసాగాడు. ఇద్దరు ఉద్యోగస్తులే అయినప్పుడు భార్యను అదనంగా పిల్లల పని, వంట పని ఉందని ఆమెను సానుభూతితో ఏనాడు అర్థం చేసుకోలేదు.
ఎవరితో మాట్లాడిందో, ఏం చేసిందోననే భయం, అనుమానంతో బిగుసుకుపోయేవాడు. ఈ ఎపిసోడ్కి ఎక్కువ లైకులు ఇవ్వండి. అలాగే ఎండ్ స్క్రీన్లో ఉన్న ప్లేలిస్ట్లని ఓపెన్ చేసి తప్పకుండా చూడండి. Thank you very much my dear friends.